హలో అండి, ఇవి ఏం వడలో తెలుసా? ఇన్స్టెంట్ బొరుగుల వడలు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. సింపుల్గా బొరుగులతో వడలు ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటాయి అనమాట. టేస్ట్ చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చినాయో. మరి ఎలా ఏంటి అనేది మీకు అర్థం అవ్వాలి అంటే వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇంకా లేట్ ఎందుకు, ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఇన్స్టెంట్ రెసిపీ, అది బొరుగులతో ఏం చేస్తున్నా తెలుసా? బొరుగులతో వడ అయితే చేయబోతున్నాను. ఎలాంటి పిండి రుబ్బుకోకుండా అప్పటిదప్పుడు ఇన్స్టెంట్గా చేసే వడ అయితే చేస్తున్నాను అనమాట, బొరుగుల వడ. మరి ఎలా ఏంటి ఈ సింపుల్ ప్రాసెస్, ఎలా ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి వెళ్తేనే కదా మీకు కూడా అర్థమవుతుంది. సో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బొరుగులు అండి. ఈ బొరుగులు అయితే ఈ గిన్నెతో నేను రెండు కప్పులు అయితే తీసుకున్నాను చూడండి. ఈ గిన్నెతో అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే వీటిని నానేసుకుందాము. ఇలా నానేసుకుంటే బాగా తొందరగా అనేది మెత్తగా అవుతాయి. లేదంటే మీరు అలాగైనా వేసుకోవచ్చు. జస్ట్ ఊరికే మనం ఒకసారి ఇలా కడిగి తీసేసుకోవాలి అంతే. మొత్తం ఒకసారి ఇలా అనుకొని ఇంకా బొరుగులు అనేది మీరు క్వాంటిటీని మీరు ఎంతమంది ఉండేది అట్లా చూసి వేసుకోవచ్చు అనమాట. ఇవి కొన్ని అవుతాయి కదా నా అంతే. ఇలా ఒక్కసారి ఇలా మొత్తం ఒత్తేసుకొని మనం వాటర్ లేకుండా మొత్తం బొరుగులు అనేది తీసేసుకోవాలి. వాటర్ అస్సలు ఉంచకండి. ఇలా తీసుకొని వేసుకుందాము. చెప్పాను కదా, మీరు కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు, మనకి మెత్తగా అయిపోతాయి. వాటర్ ఒక చుక్క వాటర్ లేకుండా మొత్తం తీసేసుకోవాలి. ఇలా ఇన్స్టెంట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాగే మొత్తం తీసేసుకోండి, చుక్క వాటర్ అయితే లేకుండా. ఇలా మనం బొరుగులు తీసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఆలగడ్డ అయితే తీసుకున్నాను. ఇది ఉడకబెట్టింది కాదండి, అలాగే తీసుకున్నాను. ఇలాగే వేసుకు మనం ఇన్స్టెంట్గా చేసుకునేది కాబట్టి ఇలాగే వేసేస్తున్నాను. ఇలా తురుముకుంటే మనకి బాగా కలిసిపోతుంది. లేదంటే మీరు మిక్సీ పట్టుకొని అయినా పీసెస్లా కట్టుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఇలా తురిమేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్, చిన్న సైజు ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నాను. లావుదైతే ఒకటి సరిపోతుంది. ఇలా మొత్తం తురిమేసుకోవాలి రెండు కూడా. మనకి మెత్తగా అయిపోతుంది ఆల్రెడీ ఇలా చేసినా కూడా చూడండి, ఇలా అయితే వస్తుంది తురుముకుంటే.
తురుముకుంటే ఇది ఇంత రెండు అయితే ఇంత అయింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి చూసుకొని వేసుకోండి మీరు కారాన్ని బట్టి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి చూడండి. మనకి బొరుగులు అనేది బాగా ఇందులో కలిసిపోవాలి. ఇలా చేత్తో బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి మనం వచ్చేసి. ఇలా బాగా చేత్తో అంటేనే బాగా కలిసిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే వేసాను. అలాగే రెండు స్పూన్లు అంతా పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. కొంచెం వేసి వేయక కారం అయితే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం అయితే వేసాను చూడండి, చిటికెడు. ఒకవేళ స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే శనగపిండి. శనగపిండి ఈ గిన్నెతో మనం రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి బొరుగులు ఈ కప్పుతో మనం రెండు కప్పులు అయితే తీసుకున్నాం కదా బొరుగులు వచ్చేసి. ఇప్పుడు మనం పావు కప్పు అయితే తీసుకోవాలి శనగపిండి వచ్చేసి. ఇందులోకి వేసేసుకోవాలి చూడండి. సేమ్ ఇది బియ్యం పిండి, బియ్యం పిండి కూడా సేమ్ ఇలాగే పావు కప్పు అయితే తీసేసుకోవచ్చు. పావు కప్పు తీసుకోవాలి, తీసేసుకోవచ్చు కాదు. ఇలా ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా, వంట సోడా కూడా వేసేసుకొని వేసిన విధంగా ఇప్పుడు మొత్తం మనం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. మనకు వాటర్ అవసరము అనిపిస్తే వేసుకోవచ్చు కొంచెము. ఇలా చేత్తో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి బాగా ప్రెస్ చేస్తూ. మనకి బొరుగులు కూడా బాగా మెత్తబడిపోతాయి అన్నమాట ఇందులోనే. ఇలా మొత్తం కలిసేలాగా మనకి శనగపిండి, బియ్యం పిండి, సాల్ట్ అదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి చేత్తో. ఇంకా మనకు ఆల్మోస్ట్ పిండి వడకైతే పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట, చాలా త్వరగా అయిపోతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. బొరుగులతో ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? చేయకపోతే ఒకసారి ట్రై చేసి చేయండి.
ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా చేతికి బాగా పని పెట్టాలన్నమాట కలుపుకోవడానికి. ఇలా అంటే మనకి పిండి ఎలా రావాలంటే మనకి ముద్ద కడితే పర్ఫెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ముద్ద కడితే రావాలి చేతికి. కావాలంటే మీరు ఉల్లిగడ్డ కొంచెం తక్కువ వేసుకోవచ్చండి, నాకు ఎక్కువ పడ్డాయి అనమాట. మా పిల్లలు కొంచెం ఆనియన్స్ అడుగుతారు, మా ఆయన మా పాప, అందుకోసం అనేసి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసాను. మీరు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు చూసారు కదా మనకి ఇలా ముద్ద కడితే పర్ఫెక్ట్గా విడిపోకుండా ఇలా ఉండాలి చూడండి. ఇలా మనకి వడ చేసేకి పర్ఫెక్ట్గా రావాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇట్లా ఇలా వెడల్పు తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇనుప కడాయి ఉందండి, మరి కడాయిని కూడా పేర్లు అయితే పెట్టకండి. ఇనుప కడాయి ఉంది, ఏమంటే వెడ అది కొంచెం లోపలికి ఉంటుంది కదా, అందుకోసం అనేసి అది దగ్గర దగ్గర పడతాయని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చూడండి మనం పిండి కలిపెట్టుకున్నాం కదా, వెంటనే వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నా చూడండి. ఇలా నేనైతే చుక్క వాటర్ కూడా అస్సలు వేయలేదనమాట. వాటర్ అయితే అస్సలు పట్టవు, మనం కలుపుకున్నది అదే ఘాటు. ఇలా ఫస్ట్ ఇలా రావాలి మనకి కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇలా వస్తే రౌండ్గా మనకు పిండి అన్నీ కూడా కరెక్ట్ సరిపోయినాయని అర్థము. ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ తక్కువ వేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. ఇలా మధ్యలో బొక్క పెట్టేసుకుంటే, లేదంటే ఇలాగే కూడా వేసుకోవచ్చు. వడ అయితే మనకి రెడీ అయిపోయింది చూడండి. అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. వేడెక్కలోపు నేను ఇక్కడ ప్లేట్లు అయితే పెట్టేసుకుంటాను చేసుకొని. సేమ్ ఇంకా ఇలాగే కొంచెం కొంచెం తీసుకొని ఇలా రౌండ్ చేసుకొని, లేదంటే మీరు కొంచెం ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై వద్దు అనుకుంటే కొంచెం వేసుకొని ఆయిల్ కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాము. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ వడనైతే బొరుగుల వడలు అయితే వేసేద్దాము. ఇలా ఒక్కొక్కటి వేసేసుకుందాము. ఎన్ని అయితే పడతాయో అన్ని అయితే వేసుకోవాలి చూడండి. వెంటనే కదపకండి మరి. ఇలా కొద్దిసేపు అలాగే ఉండనిద్దాము. వెంటనే కదిపితే మరి విడిపోతాయి. కొద్దిసేపు అలాగే వేగాలన్నమాట. మీ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా కూడా. ఇంకా అక్కడ అవి అవుతూ ఉంటాయి, ఇక్కడ మనం చేసుకుంటే కరెక్ట్ సరిపోతుంది అనమాట. టైం కూడా ఏం వేస్ట్ కాదు. ఇలాగే మనకి ఇంకోటి చట్నీ కూడా అవసరం లేదు, ఇలాగే కానీ తినేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి ఇన్స్టెంట్గా, ఎలాంటి పిండి రుబ్బే పని లేకుండా. అన్నీ కూడా ఇలా చేసేసి పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోతాయి అనమాట. చట్నీ కూడా అవసరం లేకుండా ఇలాగే తినేయచ్చు. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా చూసారు కదా, మనకు ఆయిల్ కూడా అస్సలు పీల్చదు. ఇలాగే ఇంకో సైడ్ కూడా అన్నీ తిప్పేసుకుందాము.
బొరుగుల వడలు చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా ఎలాంటి పిండి రుబ్బుకోకుండా ఇలా చేసుకోండి, సూపర్ ఉంటాయి. ఇంకా ఇలాగే రెండు సైడ్లో కూడా బాగా కాల్చుకోవాలి. ఇవి వచ్చేసి కలర్ బాగా వస్తాయి అన్నమాట. కారం అయితే తక్కువ వేసుకోండి, లేదంటే కారం స్కిప్ చేసేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకుంటాం కదా. చూసారు కదా చూసారు కదా ఎంత బాగా కలర్ అయితే చేంజ్ అయ్యాయో, మన వడల్లాగే వచ్చాయి చూడండి. ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చినాయో. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదనమాట. బొరుగులతో వడలు అయితే ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోతుంది. ఇంకా తీసేద్దాం ఇప్పుడు ప్లేట్లోకి అయితే. ఇలా తీసేసుకొని కలర్ ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకోవాలి చూడండి. ఇంకా తీసి ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఇంకా మిగతావి కూడా చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ కూడా వేసేసుకుందాము.
చూసారు కదా, నేను కలుపుకున్న పిండికి అయితే ఇవి ఇన్ని అయినాయి అనమాట. మీరు స్నాక్స్ లాగైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు అనమాట. ఒట్టి అలాగే కానీ తినేసేయచ్చు. కాకపోతే నేను చట్నీ అయితే చేశాను అనమాట, మార్నింగ్ చేశాను కాబట్టి పిల్లల కోసము టిఫిన్. ఇక్కడ చూడండి, లోపల కూడా చాలా బాగా కాలింటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అస్సలు ఆయిల్ అనేది పీల్చలేదు. మనం ఎంతైతే కొంచెమే ఎక్కువ ఆయిల్ అయితే పట్టదనమాట. సూపర్ ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. బొరుగుల వడలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇప్పుడు టేస్ట్ ఉత్తదే చూస్తాను ఫస్ట్ అయితే.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటుంది.
చాలా బాగా వచ్చినాయి. ఇన్స్టెంట్గా బొరుగుల వడలు ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. చట్నీలోకి బాగుంది, ఉత్తవి కూడా బాగున్నాయి. ఈవినింగ్ స్నాక్స్లో ఉత్తవైనా తినొచ్చు. చూసారు కదా బొరుగుల వడలు ఇన్స్టెంట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. అలాగే నేను చేసిన బొరుగుల వడలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే పెట్టండి. బాయ్.